ఓహో, పాండవ పక్షము లక్ష్మణుడా, వేడి ధర్మపోయినడు ఆడ ధర్మం మాత్రం.
స్టాండ్ స్టాండ్.
ఆహా, ఏమి విచిత్రము! మనకన్నా ముందుగా దుర్యోధనుడు అరుదించి ఆసీనుడై ఉన్నాడే. వాసుదేవుని తన వానిగా చేసుకోదలంచి కాబోలు. వాసుదేవుడు పాండవ పక్షపాతి కాదు కాదు, ధర్మపక్షపాతి అని ఇతడు సొంతైన ఇరుంగడు కాబోలు. మాల్కోస్ అరవిందాక్షుడు శేషసాయి జగదేకారాధ్యుడు అంబోధిజావరుడు ఆర్తావనుడంగజాంగజుడు శ్రీవత్సాంకుడేమో నిరంతర నిద్ర చెందడి పవల్ తచ్చీర్షపున్ ప్రక్కన అక్కురునాథుండదే కూరుచుండే తొలుకుల్ కుల్కంగ పీఠమున. ఆ ఆ ఆ ఆ జగన్మోహనాకారము జలజాతాసన ముఖ్య దైవత శిర సంలగ్న కోటీర పంక్తులకు యవ్వాని పదాబ్జ పీఠి కడు నిక్కుల్ కూర్చు తత్సన్నిధి స్థలిం కూర్చుండి భవంబు పావనముగా దైవారగావించి నా తొలి జన్మంబుల కూడు పాపముల ఆందోళింపగా చేసెదన్నా. శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ వాసుదేవా, శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ పరంధామ, శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ వైకుంఠవాస, నమస్తే నమస్తే నమః. నమస్తే నమః.
ఏనిట కేకుదంచు పని ఏర్పడా సర్వమో గుర్తిరంగి రాగ ఇతడు కృష్ణునకు ఎవ్వడికే కట వీరందు. ఈ రౌరవ వైరి వీణయడ తానర మౌనము చూపుటట్లు నాపై నర ఊదుటట్లు కడు బంధువుడీతని ఆనాడెన్నయిందా. బంధుత్వమునకి కొద్ది గొప్పది నాకును లేకపోయినా లేకపోవుగాక ముందుగా నేను తన దర్శనం వచ్చింది. దానిని బట్టి ఈ ఇతను నన్ను అవమానించినచో లోకుల పక్షపాతిని తనను గ్రహించును నీవు సందేహమదప్పుడు కానీ సకలమును ఇప్పుడే చేయగలదు.
అర్జున ఎక్కడ నుండి రాకయిటకు
బావా, ఉపప్రాణములు వచ్చితిని బావా.
అటు వెళ్ళను సృకులే కదా.
తమ దయా విశేషం వలన ఎల్లరూ క్షేమమే.
యశోభాగ్యులు నీదు వన్నలు భవ్య మనస్కులు నీదు తమ్ముల చక్కగనున్నవారే. భుజశాలి భృకోదరులు అగ్రగాత్రులు ఎక్కడ నిలిచి శాంతిగతి తాను చరించుట తెలుపుము అర్జునా.
అర్జున రాక రాక వచ్చింది లోని కరుగుతా ప్రభు. ఓహో దుర్యోధన సార్వభౌములా బావా ఎప్పుడు వచ్చి తీవు
నేనొచ్చి చాలా సేపైనది.
సుకులే భ్రాతల్చు చుట్టముల్ నీ వాయవ్యము పట్టు కర్ణుడును వన్నీలు సుగోబేదులే. నీ వంశోన్నతి గోరు భీష్ముడు నీ మేల్గోరు ద్రౌణాది భూదేవులు క్షేమంపై క్షేమంపైన సంగుదురే నీ తేజంబు హెచ్చించుచును బాబా. హా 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 నీ వచ్చిన పని తెలుపుము మాకు ఉదాహుడము కమ్ము.
అవురా, ఈతడు అర్జునుడు సంభావించిన రీతి ఒక్క విధముగను నన్ను గౌరవించే వ్యక్తులు నక్కతక్క నాకు కనపట్టుచున్నది. లోకాచారముగాన నేను వచ్చిన పని తెలుపుతాను. కృష్ణ, నేను వచ్చిన పని ఏమన్నవా? కౌరవ పాండవులు పెనగు కాలము సేననీయే మాకు కిందున ఎక్కుడకు పండు సముద్రుండ వేరుగా నీ మాకిరువురకు క్షేమకు చెడిదవుడ సాయము కోరగ ఏగునంతనే జ్యోతి పునరీక శిరో విభూషణ.
కురుకంటిరవా, నీవు చెప్పినది మిగులా యుక్తియుక్తముగానే ఉన్నది. సర్వ విధములా మీకిరువురకు నేను సహాయం చేయగలను. ఇక ముందు వెనకల గూర్చి విచారించు. ముందుగా వచ్చితీవు మును ముందుగా అర్జునుని నేను చూచితిని.
అవును, నేనే అర్జునుడి కన్నా ముందుగా వచ్చింది.
బంధువులైన అంశమది పాయగలిచే సహాయము నా సహాయము మీకిరువురకు చెందుట పాడి మీకునై చేసెద సైన్య విభాగము అందు మీకు తగుదానిని కై కొనుడు.
ఎవరి సహాయం?
బావా, ఒక్క విశేషం.
ఏమది?
కోరుట బాలుని కొప్పు ముందుగా వచ్చితేవు మును ముందుగా అర్జునుని నేను చూచితిన్.
అవును, ఈతడు ఏదో కుయుక్తి పనుతున్నాడు. ఆయనను కొంత సాయం చేయక తీరనిది కాదు. నాకంతే చాలు. నాకు కథాగురుండు భువన తననేయ పరాక్రముండు సుశ్లోకుడ మాయకుండు త్రిపులోక భయంకరుడు అస్మదంత సంతాకుశలోడు ఉదార గుణధాముడు శ్రీ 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 వామదేవుడు పోగలవాడు కాడు హృద పుచ్చయు నెతమందు పాటులం. బాబా, నీ ఇష్టం వచ్చినట్లే కానేమో.
ధనంజయ, నీ అభిప్రాయం ఏమి?
బాబా, సకల చదువుసులకు మీరు గురువులు చెప్పవలసినది ఏమున్నది?
కృష్ణ, నీ ఔక్షక్తిని పాటుపడి అర్జునుడికి భాగం కల్పించలే కాక కోరుకుంటున్న కూడా ముందు అతనికి అవకాశం ఇచ్చి, బాబా ధనంజయ, నీ అభిప్రాయం ఏమని అడుగుతున్నావే? ఇంతకంటే నువ్వు ఎవరి అభిప్రాయం ఎట్లుండను?
ఆ సుయోధన, అట్లు కాదు.
మరి ఎట్లో?
నీవా స్వతంత్రుడవు, ఈతడు సేవకుడు.
మరి అతడు?
అగ్రజుని చెప్పు చేతలకు లోనై లోనై వర్తించటి సేవకుడు నీవు స్వతంత్రుడవు. అందులకై వేరుగా అడుగవలస. అది ఎట్లుండునో. ఇప్పుడు ఇతని అడగకే మనకు తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరుకొమ్మని. అయ్యది ధర్మజునికి నచ్చని ఎడల వాసుదేవుడు బంధువుడైనను మమ్మల్ని వంచినని అని అనవచ్చు. అట్లి ఎడల ముమ్మాటికి నీ తమ్మునికి చెప్పియా చేస్తని భక్తృత్వం ఉంచుకుంటు అవకాశం ఉంచుకున్నట్టుగా ఇట్లు చేయవలసి వచ్చి ఇది ఇట్లుండుగాక ప్రస్తుతం గురించి విచారించుకో. అన్ని ఎడల నాకు ధీటైన వారు గోపకులు 10,000 మంద బలులు గలరు నారాయణార్క జన్నలుల వారు. వారలు ఒకవైపు, నేనొక్కండనొక్క వైపు, యుద్ధమనరింపు వారలు అబద్ధమెందులకు.
మరి నీవు?
పరమాత్ముండనై యుద్ధంబు త్రోవబోవగా ఏదో ఏదో నా బుద్ధికి తోచిన సహాయంబు వనరింతును.
బాబా కోరుకొనొచ్చును కదా.
ఆ కోరుకోవచ్చును. నేను చెప్పిన మాటలు చిత్త తుడవరకు కూడా ఇంటివి కాదు. ఇదిగో మరలా చెబుతున్నాను. ఆయుధముల్ ధరింప
బాబా, ఇది యథార్థమేనా?
ముమ్మాటికి యథార్థమే బాబా, ఆడి తప్పుదులే. నేనాయుధముల్ ధరింప అని ఖడ్గముగానొక పక్క ఊరకే సాయము చేయువాడం పెనుచను నన్ను పిమ్మట ఎక్కులాడినను. దోయలి ఎటుడు నిజం తొలుత వహించితి కోరుకొమ్ము. నీకే ఇష్టమా?
కోరుకొనుము కడమ ఈతని పాలకు పాండునందన.
అవును, కృష్ణుడంత మోసము చేయించినాడు. సేనలతో అర్జునుడికి తలిచి ఈ పన్నిగా పన్నినాడు. ఎంత వెర్రివాడైనను ఈ పట్టున తన్ను కోరుకునునా? ఆయుధము పట్టడట పని చేయుండట కంచగరుడ సేవ ఈతని చేయే ప్రకృతి యుద్ధార్థికి ఎయ్యడనకు ఆయుధము అని సేయండట, ఆయుధము పట్టడట, యుద్ధము చేయడట, మరి ఇంకేమి చేయను? ఆయనను పరమాత్ముడికి శ్రీకృష్ణుడు విడిచి అర్జునుడి తమ అపేక్షించునా? ఒకవేళ అపేక్షించిన కృష్ణుడి కపటోపాయమెల్లా నాకే ఉపకరించరు కదా.
బాబా, ఇదిగో కోరుకొనుచున్నాను. నందకుమార యుద్ధమున నారథమందు వసింపుమయ్యా. మధ్యందిన భాను మండల విధంబున నీదగు కలిమి చేసి నా చందనమప్పుగా తరిపు సంతతి తేజము తప్పుగా నీవింగును ఆయుధంబు దరికేగిమి కొప్పుదుగాక కేశవా.
ప్రథమ నక్షత్రమామ ప్రతిమలో సర్వ విధముల కృష్ణుడి కపటోపాయమెల్లా నాకే ఉపకరించరు కదా. ప్రథమ నక్షత్రమామ ప్రతిమలో అందు శివుడును విష్ణువు అగ్నుడు ఎల్ల దేవతలు ఉండవచ్చు. తిప్పుడర్జున సంకటపురుష బాబా కృష్ణ, ఇక నేను చేయటి ఏమన్నది పరిశేష న్యాయమున తక్కిన యదువీరులందరినీ గైకొని మా గురుదేవుడైన బలరామ దేవులు వారు దర్శించుకుని నేను పోయి వస్తున్నా.
ఎవరక్కడ యానాదికి మార్గం చూపు.
ఆ మార్గము తెలియకపోవటం ఇది ఆనాటి మా సభ కాదులే. ఇక నీవు సేవించు. అర్జున, రాబో కురుక్షేత్ర సంగ్రామం మనకు లేక.
అర్జున, ఎంత ఎరివాడబోయి
బాబా, ఏమది బాబా?
ఆలము చేయలేనని యథార్థమే పల్కితి చుమ్మి. ఇట్టి గోపాలుని నన్ను కోరి పండన పండితులగ్ని తేజుల్ ఉత్తాన ధనుర్దుల్ బహుశత ప్రముఖుల్ యదు సింపులందరిని బాలుడు కైకొనిండె కురుడు బాలుడు నీవా బాలుడవైతివి అకట
బావా, నీ యుద్ధం ఏరికి కావాలనయ్యా? నీవు నా ఎండ నుండి 10,000 ఉన్నది పుష్టి మానవులకు ఓ యదుభూషణ. ఆడజాతి చిన్నది పుష్టి. నీ వరుదించి నా రథంబున నున్న చాలు. ఏ సున్నము దేశదన్నిపుల సూపరులద్భుతముండ సర్వలోకోన్నత నాకు పేరు సుఖము నువ్వూరక చూచుతుండుము అచ్యుతా. ఆ ఆ ఆ
ఊరక దూదుతుళ్ళు మను తప్పిది గాని. ధనంజయ, నీకు నా ఎందగల భక్తి కడంగుడు సంతసింది. ఊరక దూదుతుళ్ళు మను తప్పిది గాని.
కత్తులన్ పారగ చూసి నీరిపులు పక్కున నవ్వి అనాదరింతురు. ఆసూర కులంబు మెచ్చ రిపుసూదన తావరమున నీకునే సారథినై
ధన్యాత్ముడైతే దేవా, ధన్యాత్ముడైతేనే.
విజయ సారథి పార్థ సారథి హరినామములు చరించును.
సారథి అంట వేదముల సారము శౌరి. దేవా లీలా మానుష విగ్రహ, నేను చిరకాలము నుండి నా మనమ్మను ఏది అభిలషించిదను అయ్యేదే నీవు నాకు ప్రసాదించింది. ధన్యాత్ముడైతే దేవా, ధన్యాత్ముడైతిని. సారథి అంట వేదముల సారము శౌరి. తదంగ్రి భక్తి చెన్నారుడు క్రీడితారథికుడౌనట. చిందము విల్లు తేరును వారు అములు దివిజ మార్గవ సంగినవట. అస్త్ర విస్తార గురుల్ శివాదులట. ఇట సంగరమందు ఎవ్వడగజాలడా.